యాక్చువల్గా మీరు ఫస్ట్ ఈ సినిమాకి ప్రొడ్యూసర్ అని మీరన్న క్షణంలో మీకు అనిపించిన మూమెంట్స్ ఏమున్నాయి చెప్పండి?
ఫస్ట్ అంటే ఈ సినిమాకి మనం ప్రొడ్యూసర్గా అసోసియేట్ అవుతున్నాము అన్నప్పటి నుంచి ఇది అసలు great genre to be associated with, family genre. First మా ఇద్దరు పిల్లలతో కలిసి చూసే ఒక సినిమా అవుతుంది అన్నది ఆ ఆపర్చునిటీ చాలా హ్యాపీ అనిపించింది.
ఒక ఫ్యామిలీ.
అండ్ ఇది యూనివర్సల్ ఆడియన్స్కి అపీల్ అయ్యే కంటెంట్ కాబట్టి that give me good ఒక పాజిటివ్ ఫీలింగ్ వచ్చింది.
చిరంజీవి గారితో చేస్తున్నారంటే మీకు ఆ సినిమా మీద ఒక ఎక్స్పెక్టేషన్, ఒక ఇది ఉంటుంది. ఈ రేంజ్ మ్యాసివ్ ఇంత సక్సెస్ని మీరు ఏమన్నా ఎక్స్పెక్ట్ చేశారా, ప్రిడిక్ట్ చేశారా ముందు?
Definitely it be a massive hit అని మాత్రం అనిపించింది. బట్ ఈ రేంజ్కి వెళ్ళింది అంటే that is కేవలం ఓన్లీ ఆడియన్స్ చూపించే సపోర్టు, ప్రేమ అండ్ వాళ్ళు కోరుకునేది వాళ్ళకు దొరికింది అన్నది మాత్రం we didn't ఊహించలే ఎంతవరకు వెళ్తుందో అనేది. But it's a great surprise.
Okay. First నుంచి కథ నేరేషన్ కానీ, నాన్నగారితో మీరు డిస్కస్ చేసినప్పుడు కానీ, ఈ ఎలిమెంట్స్ బాగా ఉంటాయని ఒక యాజ్ ఏ ప్రొడ్యూసర్గా కాకుండా ఫాదర్గా కూడా ఆయన మీకు ఇందులో ప్లస్లు ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి, ఎలాంటి డిస్కషన్ జరిగింది మీ ఇద్దరి మధ్యన అనేది?
ఆయనకి ఫస్ట్ స్టోరీ వినగానే ఒక ఐడియా వచ్చేస్తుంది, ఇది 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 నేనే చేయాలా ఇంకెవరిని ఆయనకి ఫస్ట్ ఇది అది ఈ స్టోరీ విన్నప్పుడు ఇది కేవలం నేను చేస్తేనే స్టోరీ వర్క్ అవుతుంది అన్న కన్విక్షన్ రావాలి.
అవును. Exact.
So what is one of the first points అది నాకు చెప్పారు. అండ్ సెకండ్ అన్నది ఇప్పుడున్న సొసైటీలో కానీ మన కంట్రీలో జరిగే వాటిల్లో సిచ్యువేషన్ చూస్తుంటే డెఫినెట్గా ఆడియన్స్కి మనం ఒక నవ్వుకొని హాయిగా సరదాగా చూసే సినిమా ఇవ్వడం అన్నదే ఫస్ట్ హిట్.
అవును.
సో ఇది ఆయన చెప్పారు ఫస్ట్ థాట్స్.